హాయ్ వివర్స్, మనం వచ్చేసి PUNE MAHARASHTRAGOVT TELUGU బాల భారతి చూస్తూ ఉన్నాము. విందాం పాడుదాము. ఊ అనేటువంటి అక్షరాలతో వచ్చేటువంటిది. ఉడత ఉడత రావమ్మ జామ చెట్టు ఎక్కమ్మ, జామ చెట్టు ఎక్కేసి ఉడత ఉడత రావమ్మ పండును తెంపి ఇవ్వమ్మ, నాకు పండుని తెంచి ఇవ్వు. ఉడత ఉడత రావమ్మ బుడతకు పండు ఇవ్వమ్మ, నువ్వు తెంపి ఆ పండును వచ్చేసి చిన్న పిల్లవాడికి ఇవ్వు అని చెప్పి చెప్తూ ఉందన్నమాట. ఇక్కడ పాటలో ఎవరిని రావమ్మ అన్నారు? ఇక్కడ వచ్చేసి పాటలో వచ్చేసి ఉడతని రావమ్మ అన్నారు. దా దానిలోని ధ్వనులను పలకండి. ఊ తా, ఊ అనేటువంటి ధ్వని వచ్చేటువంటి పదాలు చెప్పండి. తా అనేటువంటి ధ్వని వచ్చేటువంటి పదాలు చెప్పండి. ఇక్కడ చిత్రాలు చూసి పేర్లు అనేటువంటి చెప్పండి. వాటిలోని డా ధ్వనిని గుర్తించి చెప్పండి. డబ్బా, డమరు, వడ, జడ. ఇక్కడ చిత్రాలు చూసి పేర్లు అనేటువంటి చెప్పండి. వాటిలో తా ధ్వనిని గుర్తించి చెప్పండి. తల, తబల, తలగడ, తలుపు. ఇక్కడ ఊ అక్షరాలని తోకతో కలుపుదాము. ఉంగరం, ఉలవ, ఉండ, ఉతకడం, ఉగాది, ఉడుము. డా అక్షరాన్ని తాడుతో కలుపుదాము. గడప, వడ, ఊడ, పడవ, జడ, కడప, కడవ, కడప. ఇక్కడ తా అక్షరాన్ని వచ్చేసి రిబ్బన్తో కలుపుదాము. తడక, లత, దాత, వాత, తలగడ, తరము, తల. పదాలు చదువుతూ పూరిద్దాము. అరక, ఇసక, ఈగ. ఇక్కడ క్రింది చిత్రాన్ని చూచి మరొక చిత్రం అనేటువంటిది గీద్దాము.